జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఇప్పటివరకు మనం దేవీ శరన్నవరాత్ర మహోత్సవాల్లో సాకేతంలో మనం ఉత్సవాలు జరుపుకుంటున్నాం. విశేషించి మన వికాసతరంగిణి కార్యకర్తలకి భక్తులకి ఒక చిన్న సూచన చేయడం జరుగుతుంది. మొన్న మధ్య స్వామివారిని కొంతమంది భక్తులు వచ్చి ప్రార్థన చేశారు. గచ్చిబౌలి స్టేడియంలో 10, 11, 12 తారీఖుల్లో శ్రీ యాగ మహోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామని, దాంట్లో భాగంగా 10వ తారీఖు స్వామివారిని ఆహ్వానించడం జరిగింది వారంతా. అయితే స్వామివారు ఊరికినే రావటం కాదయా, ఏదైనా మంచి కార్యక్రమం చేద్దాము, అది లోకానికి ఉపయోగపడే మంచి పని అవ్వాలి అని స్వామివారు తెలియచేసి నేతి దీపాలతో సాయంకాలం 5 ఆ ప్రాంతాల నుంచి వీరలక్ష్మి అమ్మవారి ఆరాధన చేసి అమ్మవారికి ఒకసారి హారతి ఇద్దాము. కారణం ఏమిటి అంటే యువతలో మంచి శక్తి కలవాలి, మన దేశం అగ్రగామిగా ఉండాలి, ఉగ్రవాదం నివారణ కావాలి. ఇది సంకల్పం చేశారు స్వామివారు. మనందరం పవిత్రమైనటువంటి ఆవు నేతి దీపాలతో అమ్మవారికి హారతిస్తూ, తల్లి మాకు కావలసింది ఇది, ఇది మాకివ్వు, ఈ లోకమంతా బాగుండాలి. ఉగ్రవాదాలతో మనం చూస్తున్నాం, కొంతమంది మేమే ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక కుతూహలంతో యుద్ధ వాతావరణాలు చేస్తూ ఎంతోమంది ప్రాణాలు కోల్పోయేలా చేస్తున్నారు. లక్షలాది మంది విగత జీవులు అవుతున్నారు. ఇలాంటి యుద్ధ వాతావరణాలు పోవాలి, లోకమంతా సుఖంగా ఉండాలి, అందరూ భగవద్భక్తితో ఉండాలి అనే ఉద్దేశంతో ఆవునేతి దీపాలతో రేపు 10వ తారీఖు సాయంకాలం 5 గంటలకి గచ్చిబౌలి గ్రౌండ్స్లో మన శ్రీ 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 చిన్నజీయర్ స్వామితో పాటుగా మనందరం కలిసి ఆవునేతి దీపాలతో స్వామికి అమ్మవారికి హారతిని సమర్పిద్దాం. మన సాకేతం నుంచి వీరలక్ష్మి అమ్మవారు కూడా అక్కడికి వేంచేస్తారు. ఆ రోజు అందరికీ వీరలక్ష్మిగా అమ్మ దర్శనాన్ని ఇస్తుంది. అందరూ మన వికాసతరంగిణి వారు భగవద్బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఆహ్వానం పలుకుతున్నారు. ఈ హారతికి ఓ ప్రత్యేకమైన పేరు కూడా ఉంది. దీనికి విజయహారతి అనే పేరు. vijayadashami కదా, విజయ దా అంటే విజయాన్ని దా ఇస్తుంది కనుక అమ్మవారికి పేరు విజయదా శమి అని శమి వృక్షాన్ని పూజ చేస్తుంటారు. మన స్వామివారు చాలా అందంగా చెప్తుంటారు. అలాంటి విజయాలని లోకానికి మనకి ఇవ్వాలి అని అమ్మవారిని ప్రార్థిస్తూ చేసే హారతి గనక విజయ హారతి అని పేరు. తప్పకుండా మీరు కూడా అమ్మవారికి, వీరలక్ష్మి అమ్మవారికి హారతి ఇచ్చి విజయాన్ని పొందుతారు. మన దేశం ఎప్పుడు అగ్రగామిగా ఉండేలా చేస్తారని ఆశిస్తూ అందరినీ ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీమన్నారాయణ.